ఇటు 7 తరాలు చూసుకుని వివాహం చేసుకునేవారు. ఎంత కట్నం ఇస్తున్నారు, ఎన్ని అంతస్తులు ఉన్నాయని చూసుకునేవారు కాదండి. ఎంత మహాభక్తులైనటువంటి కుటుంబంలో నుంచి పిల్లని తెచ్చుకుంటున్నామని చూసేవారు. అందుకే 100 ఏళ్ళు వచ్చినా, ఎంతమంది ఇంటికి వచ్చినా అన్నం పెట్టడానికి ఏ రోజున కోపం తెచ్చుకోవడం కానీ, నాకు ఓపిక లేదండం కానీ ఏ రోజున అని ఎరగరండి. ఎంతమంది ఒక్క ఆవిడ ఇద్దరు ఉండేటువంటి ఇంట్లో ఎనమండుగురు తొమ్మండుగురు అందరూ కూర్చుని భోజనం చేస్తుంటే చివరిదాకా ఇంత మిగిలితే ఇంత ఇంటి యజమానురాలు తిని మిగతాదంతా పంచిపెట్టి ఇంత తినేసి ఇంత చాకరీ చేస్తున్నా అన్నం కూడా పూర్తిగా ఉండలేదని విసుక్కోకుండా ఇంతమందికి పెట్టి చెయ్యి నా చెయ్యి అయిందని ఆనందపడిపోవడంలో వాళ్ళకి బీపీ కానీ షుగర్ కానీ ఏ రోగాలు కానీ వాళ్ళకి దరిచేరేవి కావు. ఎందుకని? ఆత్మతృప్తిని మించిన తృప్తి ఇంకా లోకంలో ఏదీ లేదు. పెట్టడానికి అంత సంతోషంగా పెట్టేవారట. ఇప్పుడు భర్తకి బిడ్డలకి వండడానికి ఓపికలు సరిపోవట్లేదు. ఎందుకని? లైన్కి వెళ్ళిపోతే వచ్చేసేటప్పుడు టిఫిన్ తెచ్చేసుకోలేకపోయారా, మళ్ళీ ఇంకెవరు లేచి వండుతారు మనకి ముందు. ఆ మోటోలన్నీ నాకు తెలియవండి, నాకు ఆ ఫోన్ నెంబర్లు కూడా తెలియదు. దిక్కుమా నాకు అస్తమానం 10 సార్లు ఫోన్ చేస్తుంటే నేను మహా సత్సంగ సభ్యుల పేర్లు మర్చిపోతుంటాను, నాకు అంత అయోమయ స్థితి. అందుకని అమ్మ ఇంకా వేవో వచ్చాయట, నేను తప్పు పలికానంటే మళ్ళీ గురువుగారు ఎలాగన్నారు ఏంటంటారు, జొమోటాలట అయ్యేటో మరి. అందుకని ఆ టమాటాలు అవన్నీ నాకేం తెలీదు అందుకని నేను ఎప్పుడైనా నా మొహం పెట్టుకుని ఏదైనా ఆర్డర్ చేసుకుని ఏడిస్తేగా నాకేం వచ్చాయో తెలియటానికి. అందుకని నా జీవితం అంతా వండితే మా అమ్మ ఉండేది, లేకపోతే ఇంకెప్పుడైనా స్నానం చేసిన వంట కదా, నేను బయట ఎక్కడ తినడానికి లేదు. చిన్నప్పుడే నాకు భగవన్నామం, చిన్నప్పటి నుంచి గురువుపదేశం పొందితే నాకే జొమోటా తెలుస్తుంది. నాకు మా గురువు గారు ఉపదేశము ప్రసంగము తప్ప నాకు ఇంకేమీ తెలియదు. సరే, ఇప్పుడు ఇంతకీ నేను ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావన చేశానంటే భగవంతుని యొక్క నామం యొక్క గొప్పతనాన్ని ఆ మహానుభావుడు చెప్పినట్టు ఇందాక చంద్రగ్రహణము కుంభరాశిలో పడుతుందని చెప్పినప్పుడు ఆ పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్న వాళ్ళు, శతభిష నక్షత్రంలో ఉన్న వాళ్ళు తప్పకుండా, అంటే కుంభరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు కూడా, ఈ 3 రాశుల వాళ్ళు, అంటే మిగతా వాళ్ళకి ఏమొద్దని కాదు, వీళ్ళు దానం ఇచ్చుకుంటే మంచిది. ఏం దానం ఇవ్వాలి? కేజుంపావు మినుములు, కేజుంపావు బియ్యము దానం ఇచ్చుకోవాలి. ఎందుకని? పట్టేది చంద్రగ్రహణం కాబట్టి, రాహుగ్రస్త చంద్రగ్రహణం పడుతోంది కాబట్టి. కానీ గ్రహణ సమయంలో మాత్రం మీరు భగవన్నామోచ్చరణ చెయ్యండి, అది చాలా శక్తివంతం. ఏ గురువు దగ్గర ఉపదేశమే పొందాలని ఏం లేదండి. మీకు నచ్చిన భగవన్నామాన్ని ఉపాసన చేస్తే ఏమవుతుందో తెలుసా అండి? గ్రహణం సమయంలో మీరు మామూలు రోజుల్లో భగవంతుడి నామాన్ని 1,00,000 సార్లు జపిస్తే ఎంత ప్రభావం మీ మీద ఉంటుందో, గ్రహణ సమయంలో కేవలం ఒక 100 సార్లు జపం చేస్తే 1,00,000 సార్లు చేసిన ఫలాన్ని ఇచ్చేస్తుంది. మీకు అర్థమవుతుందా? అంత గొప్ప శక్తివంతమైనటువంటి సమయం ఆ సమయం. గ్రహణం అంటే చాలా మంది అనుకుంటారు అది తప్పు కాలం అనుకుంటారు. అది చూడకూడదు ఎవరికి, గర్భంతో ఉన్న వాళ్ళకి. ఏ రాశిలో పడుతుందో ఆ రాశి కట్టు ఇటు వాళ్ళని చూడమని నేను ఎవరిని ప్రోత్సహించట్లేదు. చూసినా దోషాలు ఏమి ఉండవు అందరికీ. కానీ భగవన్నామంతో మాత్రం ధ్యానమునందు కూర్చోవడం, భగవన్నామం పలకడం, సత్సంగంలో ఉండడం, సత్పురుషుల సాంగత్యంలో గడపడం, లేదా గురువు చెప్పినటువంటి మంత్రోచ్చరణ, మీరు మంత్రోపదేశం తీసుకున్న వారైతే కనుక గ్రహణ సమయంలో ఖచ్చితంగా దాన్ని ఉపాసన చేయాలండి. ఉపాసన చేస్తే ఏమవుతుంది తెలుసా? మిగతా రోజుల్లో ప్రతిరోజు మంత్రోచ్చరణ చేయడంలో ఎక్కడైనా విడంబం కలిగినా ఇప్పుడు మీరు గ్రహణ సమయంలో చేసిన మంత్రోచ్చరణ వల్ల అది భర్తీ అయిపోతుంది. అంటే 365 రోజులు మీరు చేసిన ఫలాన్ని మీకు అనుగ్రహించగలిగినంత శక్తివంతమైన కాలం గ్రహణ సమయం సుమా. అది దోషంగా పరిగణించకండి. అది భగవన్నామాన్ని ఉచ్చరించడానికి, మనలో గొప్ప పరివర్తన తీసుకురావడానికి అది కూడా గొప్ప పరివర్తన ఏకాదశి సమానమైనటువంటి గొప్ప సమయం సుమా. అందుకని ఇంకా గ్రహణానికి సంబంధించి మీకు ఏం అనుమానాలు లేవు కదమ్మా. అందుకని నేను ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తూ ఇందాకే చెప్పాను, హరునకు విభీషణునకు తిరుమంత్రరాజమై కరికి అహల్యకున్ ద్రుపద కన్యకున్ ఆర్తిహరించి చుట్టమై బరిగిన ఎట్టి పతిత పావనని దివ్య నామంబు నిరతమో నానాల్కపై నటింపచేయము దాశరథి కరుణాపయోనిధి. ఇందాక నేను ప్రారంభం చేసేటప్పుడు చెప్పాను, నిద్ర లేచేటప్పుడు శ్రీహరి శ్రీహరి అని, భోజనం చేసేటప్పుడు శ్రీమాత్రే నమః లేదా అన్నపూర్ణ సదాపూర్ణ అని ఆ తల్లి నామాన్ని నిద్రపోయేటప్పుడు సాయంకాలం రాత్రి సమయంలో మీరు మళ్ళీ సాయంకాలం పలహారం చేసిన తర్వాత నిద్రపోయేటప్పుడు కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ఫోన్లు చూస్తూ నిద్రపోకూడదండి. అది భయంకరమైనటువంటి అలవాట్లు అలాంటివన్నీ. భగవన్నామోచ్చరణ చేయండి. కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి తడికాళ్ళతో పడుకోకూడదు, ఎందుకంటే దుస్వప్నాలు వస్తాయి. పొడి బట్టతో తుడిచేసుకుని మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీకు ఇంకా నిద్ర పట్టట్లేదంటే నేను చిట్కా కూడా చెప్తాను. ఇంత కొబ్బరి నూనె, ఇంత ముద్దార్తి కర్పూరం తీసుకుని చక్కగా అరికాలకు మర్దనా చేసుకుని భగవన్నామంతో ఎవరికైతే నొప్పులున్నాయో భగవన్నామోచ్చరణ చేస్తూ ఓం శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః, శ్రీ శివాయ నమః. ఎందుకని? సృష్టి స్థితి లయ, ఈశ్వరుడు లయకారుడు. స్వల్పకాలికమైనటువంటి లయం నిద్రండి. మీకు ఇంకా బాగా తెలుగులో చెప్పాలంటే నేను ఇంద్రియాలన్నీ పనిచేయడం మానేసేది ఎప్పుడో తెలుసా? మనం నిద్రలో ఉన్నంతసేపే. పంచేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనస్సులోకి అంతర్లీనం అయ్యేది ఎక్కడా? బాగా నిద్రలోకి వెళ్ళిపోతే మనస్సులోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నిద్రపోయేటప్పుడు మీరు శ్రీ శివ శ్రీ శివ అని నిద్రపోయారనుకోండి, ఇప్పుడు ఈ ఇంద్రియాలు వెళ్ళి మనస్సులో అంతర్లీనమైపోతే భగవన్నామం పలుకుతూ అంతర్లీనమైపోయిన పంచేంద్రియాలు ఏం చేస్తాయో తెలుసా? మీరు ఆ 8 గంటలు నిద్రపోతున్నారో 9 గంటలు నిద్రపోతున్నారో ఆ సమయం అంతా మీరు ధ్యానమునందు నిమగ్నమైనటువంటి శక్తిని పొందేస్తారండి. భగవంతుని యొక్క నామానుకున్న శక్తి అలాంటిది. అందుకే ప్రతిరోజు నిద్ర లేచేటప్పుడు, అన్నం తినేటప్పుడు, నిద్రపోయేటప్పుడు ఈ 3 కాలాల్లో జపించవలసిన నామాన్ని మహానుభావుడు శాంతి పాఠాల్లో తీసుకొచ్చి నా సత్సంగ భక్తులందరూ ఇలాంటి ఫలితాన్ని పొందాలని త్రినాథ గురూజీ గారి శాంతి పాఠాల్లో ఇది చేర్చడం జరిగిందనమాట. మిగతా ఏ శాంతి పాఠాల్లోనూ ఇవి ఉండవు. మీకు అర్థమవుతుందా? గురువులంటే ఇలా ఉంటారండి. మీకు తెలియకుండానే వాళ్ళు చెయ్యమన్న పని మీరు ఆచరణ చేస్తే మీ ఉద్ధరణే వాళ్ళ హేతువు కింద పెట్టుకుని ఉంటారంతే. మీకు నేను ఇలా రాశానండి అని ఎప్పుడని చెప్పాడు ఆయన? మీరు ఇప్పుడు 300 భాగవత జ్ఞాన యజ్ఞంలో 300 సత్సంగాల్లో ఎవరినన్నా అడగండి, అసలు ఈ భగవన్నామానికి ఇది విశ్లేషణ అని ఎవరన్నా చెప్పారా? త్రినాథ గురూజీ గారు చెప్పరు. ఎందుకని నేను చేసిన పని ఇదని గురువు ఎప్పుడూ చెప్పుకోడు. మిగతా వాళ్ళు ఎవరైనా చెప్పారా అంటే అంత లోతుకి జ్ఞానం ఉండేటువంటి వాళ్ళ సంఖ్య అరుదుగా ఉంది సుమాలోకంలో. మనం పీఠమెక్కి కూర్చుందామని ఆలోచన ఉండడం మంచిదే, కానీ ఆ ఎక్కడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని పుస్తకాలతో కాదండి మీరు తెచ్చుకోవలసింది. భగవంతుని యొక్క పాదపద్మాల మీద నిశ్చలమైనటువంటి భక్తి పెట్టుకుని ఏది మీరు మాట్లాడుతున్నారో అది మీ జీవితంలో మీరు ఆచరణలోకి పెట్టుకుంటే భగవంతుడు తనంతట తానే మీరు చదివినవి కొన్ని, మీరు చదవకుండా ఉన్న మీ స్ఫురణలోకి వచ్చేటట్టు భగవంతుడు చేస్తాడు. అందుకే ప్రవచనం చెప్పేటప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, చెప్పే వాళ్ళకి మీరు ఎన్ని చప్పట్లు కొట్టినా ఎన్ని దండలేసినా ఆయన దిగేటప్పుడు మాత్రం ఏం చెప్పాలో తెలుసా? సర్వం శ్రీ ఉమామహేశ్వర దివ్య చరణారవింద అర్పణ వస్తు. ఇది చెప్పింది నేను కాదు, ఈ చప్పట్లు నాకు కాదు. ఎందుకని అన్నీ పార్వతీ పరమేశ్వరుల పాదాలకి నేను అప్పగించేస్తున్నానండి అని అక్కడి నుంచి దిగి వెళ్ళిపోయాడు అనుకోండి. ఇప్పుడు మీరు కొట్టిన చప్పట్లన్నీ లోకానికి ఆయనకి కొట్టారని మీకు అనుకుంటారు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? పార్వతీ పరమేశ్వరుల పాదాలకి నమస్కారం చేసి అక్కడ అప్పగించి మళ్ళీ రేపు వెళ్ళి ఇంకో వేదిక మీద కూర్చొని ప్రసంగం చెయ్యాలి. అలా చెయ్యాలంటే ఏం చేయాలో తెలుసా? ఈ బరువు అంతా నా నెత్తిన పెట్టుకున్నాను అనుకోండి, ఇప్పుడు నా నెత్తిన ఎవరున్నట్టో తెలుసా? అహంకారం నా నెత్తిని ఎక్కిస్తే, నాకు ఇన్ని విషయాలు తెలుసు అనేటువంటి స్థితి నీకు వచ్చేస్తే, ఇక మర్నాడు నీ దగ్గర వినడానికి గాని చెప్పడానికి గాని ఏ విషయమో స్మరణలోకి ఉండదు. ఇది చేస్తున్నది ఎవరో తెలుసా? భగవంతుడు. బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇది మీరు ఏ వ్యక్తిలో చేస్తున్నారని ఎప్పుడు అనుకోకండి. ప్రసంగం చేసేది ప్రవచనం చేసేవాడు గొప్పతనం కాదండి. ప్రవచనం చేసేవాడి యొక్క కన్న తల్లిదండ్రులు ఉన్నారే, వాళ్ళు చేశారు ఎప్పుడో పూజ ఇలాంటి బిడ్డను పొందడానికి. వాళ్ళ కొట్టాలి మీరు చప్పట్లు. నేను ఇదే చెప్తుంటాను, ఎంత గొప్పగా నన్ను పొగిడినా ఇది ఏది నాది కాదు. మా అమ్మ పూజా విధానం, మా అమ్మ నన్ను జీవింపచేసిన విధానం, నన్ను పెంచిన విధానం, మా అమ్మ సంస్కారం, నా తల్లిదండ్రుల యొక్క సహృదయం నాకు ఈ భాగ్యాన్ని కట్టబెట్టిందనే చెప్తాను తప్ప, ఇంకా మాట్లాడితే నా గురువులు నన్ను అంత గొప్పగా ఆశీర్వచనం చేశారు. అది పరిపూర్ణానంద స్వామి కావచ్చు, త్రినాథ్ గురూజీ గారు కావచ్చు, మీరు ఇంకా అందరూ అనుకుంటున్నట్టు సత్యనారాయణ గురుస్వామి గారు కూడా కావచ్చు. వాళ్ళ ఆశీర్వచన బలం వల్ల, వాళ్ళ అనుగ్రహం వల్ల నేను ఇలా మాట్లాడుతున్నాననే నేను అనుకుంటాను. నగురోరధికం తత్వం నగురోరధికం తపః.